అందరికీ నమస్కారం అండి. నాగా డివోషనల్ అండ్ వ్లాగ్స్కు స్వాగతం అండి. ఈరోజు శ్రీ హనుమత్ విజయోత్సవ దినమండి. దాని గురించి సందేహాలు ఉన్నాయి జన్మోత్సవానికి, విజయోత్సవానికి. అది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలామంది భక్తులకు ఒక సందిగ్ధం, హనుమాన్ జయంతి ఎప్పుడు, హనుమాన్ విజయోత్సవ దినం ఎప్పుడు అనేది. హనుమంతుని జన్మతిథి చైత్రమాసంలోనా వైశాఖంలోనా ఎప్పుడు చేసుకోవాలనే అనుమానం చాలామందిలో కలుగుతుంది. అలాంటి వారు ఈ కథనం చదివితే సందేహాన్ని నివృత్తి చేసుకోవచ్చు. పరాశర సంహిత అనే గ్రంథం ప్రకారం ఆంజనేయుడు వైశాఖ బహుళ దశమి శనివారం జన్మించారని తెలిపారు. అదే రోజున హనుమంతుని జన్మతిథి చేసుకోవాలని చెబుతారు. అయితే కొన్ని ఐతిహాసాల ప్రకారం చైత్ర పౌర్ణమి నాడు నికుంభుడు తదితర రాక్షసులను సంహరించి హనుమంతుడు విజయం సాధించినట్లు కనిపిస్తుంది. ఈ కారణంగా ఆ రోజు హనుమత్ విజయోత్సవం చేసుకునే సాంప్రదాయం కొన్ని చోట్ల ఉంది. దీన్ని ఉత్తరాదిలో హనుమంతుని జన్మతిథిగా చేసుకుంటారని పండితులు సూచిస్తున్నారు. అలాగే చైత్ర పూర్ణిమ నాడు హనుమంతుని విజయోత్సవం దక్షిణాదిలో, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చాలా ఘనంగా జరుపుకుంటారు. ఆంజనేయ స్వామి వారి నిలువెత్తు విగ్రహం దగ్గరగా 60 అడుగుల శోభాయాత్రగా ఊరేగిస్తారు. చైత్ర పూర్ణిమ హనుమత్ విజయోత్సవం నుంచి 41 రోజుల పాటు ఆంజనేయుని దీక్ష చేస్తారు. ఈ దీక్ష చివరి రోజున హనుమంతుని జన్మతిథి చేసుకుంటారు. ఈ 41 రోజులు తెలుగు ప్రజలు ఆంజనేయునికి ఉత్సవాలను జరుపుతారు. వైశాఖ బహుళ దశమి నాడు దీక్షా విరమణ చేసి వైభవంగా పూజలు నిర్వహిస్తారు. హనుమంతుని జన్మతిథి వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకునేందుకు ఓ బలమైన కారణం ఉంది. కలౌ పరాశర స్మృతి అని శాస్త్రాలు చెప్తున్నాయి. శ్లోకం: వైశాఖే మాసి కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్రా ప్రభూతాయ మంగళం శ్రీ హనుమతే అని చెప్పబడింది. దీని ప్రకారం వైశాఖ మాస బహుళ దశమి నాడు హనుమంతుని జన్మతిథి జరుపుకుంటారు. ఈ రోజున హనుమాన్ చాలీసా, ఆంజనేయ స్తోత్రాలను స్వామిని స్తుతిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. ఇదండి ఈ హనుమత్ విజయోత్సవం గురించి, జన్మోత్సవం గురించి ఎప్పుడు అనేది తెలుసుకున్నామండి క్లియర్గా ఈ వీడియోలో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
ఈరోజు చైత్ర పూర్ణిమ అండి. చైత్ర పూర్ణిమ గురించి తెలుసుకుందాం. చిత్ర పూర్ణిమ అని కూడా పిలువబడే చైత్ర పౌర్ణమి మేష సంకేతంలో సూర్యుడు ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు సంభవిస్తుంది మరియు తులారాశిలో చంద్రుడు ప్రకాశవంతమైన నక్షత్రం చైత్రంలో కలిసి ఉంటుంది. పౌర్ణమి అనేది సృష్టి మరియు అభివ్యక్తికి శుభ సమయం. మనస్సు తన ఆలోచన రూపాలను సమతుల్యం చేసుకోవడం ప్రారంభించే సమయం ఇది. మేషరాశిలోని ఉన్నతమైన సూర్యుడు ఆత్మను శక్తివంతం చేస్తాడు మరియు మన ప్రస్తుత జీవిత గమ్యాన్ని మరియు అంతకు మించిన జీవితాన్ని కూడా నిర్ణయించే తెలివైన కర్మ ఎంపికలను చేయడానికి ఇది మనకు శక్తినిస్తుంది. పనుల కీపర్ చిత్రగుప్తకు చైత్ర పూర్ణిమ పవిత్రమైనది. పూర్వీకుల నమ్మకం ప్రకారం చిత్రగుప్తుడు మన సానుకూల కర్మలను ప్రతికూలతకు వ్యతిరేకంగా ఉంచి ఫలితాన్ని యమప్రభువుకు ప్రకటిస్తాడు. బ్రహ్మదేవుడు సూర్యభగవాను ద్వారా చిత్రగుప్తుడిని సృష్టించాడు. అతను యమప్రభువు తమ్ముడు. చిత్రగుప్తుడి ఆశీర్వాదం పొందడానికి పౌర్ణమి రోజులు పవిత్రమైనవి. ఇది అన్ని పాపాలను కడిగివేస్తుంది మరియు మించిన జీవితానికి ధర్మాన్ని పొందడానికి సహాయపడుతుంది. చైత్ర పూర్ణమి యొక్క ప్రాముఖ్యత. చిత్రగుప్తుడు యువరాజు లేఖకుడు. ఒక సంవత్సరంలో జననాలు లేదా మరణాల సంఖ్యను నమోదు చేయడంలో పేరుగాంచాడు. అతను మంచి కర్మ మరియు చెడు కర్మల రికార్డును కూడా ఉంచుతాడు. మా మరణం తర్వాత చిత్రగుప్తుడి రికార్డులను బట్టి మాకు బహుమతి లేదా శిక్ష పడుతుంది. చైత్ర పూర్ణిమ హిందువులకు చాలా ముఖ్యమైనది, ఎందుకంటే ఇది మన మాటలతో పాటు చర్యలను సరిదిద్దడానికి మరియు ప్రతికూల పనులను తొలగించే సమయం. భక్తులు తమ